హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు మన మరువం మొక్క కుండీలో ఇలా మంచిగా రావాలంటే ఏం చేయాలో మీకు చూపిస్తాను. ఇలా మీరు కూడా చేసుకుంటే కనుక చక్కగా మరువం మొక్క అనేది రావటం జరుగుతుంది. నేను ఇంతకుముందు కుండీలో ఇలా పెట్టానండి. ఇందులో ఈ మరువం మొక్క పెట్టాను, కానీ ఇదంతా గ్రోగా రావట్లేదనమాట. వచ్చింది కానీ అంత హెల్తీగా అయితే రావట్లేదనమాట. నేను లాస్ట్ టైం అలా పెడితే కుండీ అంతా బుషీగా నిండిపోయేది. ఇలాగా ఇలాగ ఉన్నాయి కానీ చిన్న చిన్నగా మొక్కలు, అంటే మనము మంచిగా మొక్క బుషీగా రావాలని కోరుకుంటాం కదా, అలా అయితే రాలేదు. నేను అప్పుడు ఏం చేశానంటే ఈ మరువం కొమ్మ, ఈ చిన్న చిన్న కొమ్మలండి, ఇంతింతవే కట్ చేశాను. ఇది ఇంతింతవే కట్ చేసి ఈ మరువం కొమ్మలు అనేది ఇంతింత కట్ చేసి ఇందులో అయితే పెట్టానన్నమాట ఈ కుండీలో. లాస్ట్ మంత్ పెడితే నేను ఇది చక్కగా మొక్క అయితే బతికి ఇలా బుషీగా అయితే రావటం జరిగింది. అలా వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఈ కట్ చేసిన చిన్న చిన్నవి ఉన్నాయి చూసారా, ఇంతింత పీసెసే కట్ చేసి ఇలా అయితే పెట్టానన్నమాట చిన్నగా. మళ్ళీ ఇవి కూడా బతకటం అయితే జరిగిందనమాట. అలా ఏంటంటే చిన్న చిన్న మొక్కలు ఇలా మనం పెట్టుకున్నాం అనుకోండి రౌండ్గా, అలా బుషీగా వచ్చింది కదా, ఇది అంత కుండీ అంతా కూడా కవర్ అవటం జరుగుతుంది అన్నమాట. అలాగే మళ్ళీ ఇందులో కూడా అండి, ఈ కుండీలో కూడా సేమ్ అలాగే పెట్టాను అనమాట నేను. చూసారా మొక్క ఎంత బుషీగా అయితే వచ్చిందో మరువం మొక్క. మళ్ళీ దీనికి కూడా ఈ కుండీలో కూడా ఇట్లా మొక్క ఉండగానే నేను బుషీగా ఉండగానే ఏం చేస్తానంటే పై పై అన్నీ ఇవి కొంచెం అవగానే ఇవన్నీ కూడా మళ్ళీ ఇక్కడ వరకు కట్ చేసేస్తా. కట్ చేసేసేసి ఇలా కింద చిన్న చిన్న పీసెస్ లాగా పెట్టేస్తాను అనమాట. ఇలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనకి కుండీ అంతా కూడా మొక్క బుషీగా అనేది రావటం జరుగుతుంది అన్నమాట. ఇట్లా ఎవరైనా మీకు కూడా కావాలి అంటే గనక మరువ మొక్కని ఇలా ఉండగానే, ఒక మొక్క ఉండగానే ఇంకో కుండీలో అయితే పెట్టుకోండి. ఇలాగా పెట్టుకుంటే మనకి మొక్క అనేది చక్కగా బుషీగా అయితే రావటం జరుగుతుంది. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.